ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇంకొక పెద్ద షాకింగ్ ట్విస్ట్ అయితే బిగ్ బాస్ ఇంటి సభ్యులకి ఇచ్చాడు. అదేంటి అంటే క్లాన్ చీఫ్ గా అభయ్ అవుట్. ఎందుకని అంటే మనం గనక చూసుకున్నట్టయితే మొన్న బెలూన్స్ టాస్క్ దగ్గర నుంచి ఈ రోజు ప్రోమో వరకు కూడా ప్రతి టాస్క్ లో బిగ్ బాస్ నేను ఈ మాట విన్ను, బిగ్ బాస్ నువ్వేం చేస్తావో చేసుకో, పంపించే అని అంటాడు. క్లాన్ చీఫ్ అయి ఉండి క్లాన్ మెంబర్స్కి మీరేం చేయకండి, బిగ్ బాస్ ఏం పంపిస్తాడో అది పంపిస్తాడు అంటూ వాళ్ళని డీగ్రేడ్ చేస్తున్నాడు. అసలు సపోర్ట్ చేయట్లా అభయ్. అభయ్ మీరు కనుక నిన్న కోడిగుడ్డు టాస్క్ లో కూడా చూడండి, అస్సలు కోడిగుడ్డు తీసుకురావడానికి కూడా ప్రయత్నించడం లేదు. జస్ట్ అక్కడ కూర్చుని ఆ కోడిగుడ్లకు కాపలా కాస్తున్నాడు. ఏమన్నా అంటే అబ్బా ఈ టాస్క్ ఆడాలా, అయ్యా ఈ టాస్క్ ఆడాలా అంటున్నాడు. ఇంకా గర్ల్స్ అయినా ప్రేరణ, యష్మి, మణికంఠ ఎంత వీక్గా ఉన్నాడు అసలు. అయినా కూడా వీళ్ళ ముగ్గురు ప్రాణం పెట్టి ఆడుతున్నారు. వాళ్ళ దానిలో ఏజ్డ్ పర్సన్ ఆదిత్య ఓం గారు కూడా సూపర్ ఆడుతున్నారు. అయినా కూడా అబ్బాయి అస్సలు ఆడటం లేదు. పైగా క్లాన్ చీఫ్గా అర్థం లేని లాజిక్ లాగుతూ వాళ్ళందరికీ ఎంకరేజ్మెంట్ ఇవ్వాల్సింది పోయి, సపోర్టివ్గా ఉండాల్సింది పోయి పిచ్చి పిచ్చిగా అసలు గేమ్ మీద ఫోకసే లేదు. గేమ్ లాజికల్గాను ఆడడు, ఫిజికల్గాను ఆడడు, పక్క వాళ్ళని ఎంకరేజ్ చేయడు, తన తోటి మెంబర్స్ని సపోర్ట్ చేయడు. అందుకనే బిగ్ బాస్కి ఈరోజు కూడా ముగ్గురే ఉండాలి వంటిట్లో వంట చేయాలి అంటే బిగ్ బాస్ నువ్వు ఏదైనా చేసుకో మాకు అనవసరం అంటూ బిగ్ బాస్తో తప్పుగా మాట్లాడడంతో ఇక తను క్లాన్ చీఫ్గా తీవేయబడ్డాడు అనమాట. He is removed from the clan. ఎందుకనంటే ఇటువంటి చెత్త క్లాన్, వర్స్ట్ క్లాన్ ఇంకొకళ్ళు లేరనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇద్దరు మెంబర్స్ ఉన్నా కూడా నిఖిల్ చాలా అద్భుతంగా తన టీంని ముందుకు నడిపించాడు. ఈవెన్ నైనికా కూడా తన పాత్ర తను పోషించకపోయినా కూడా తన టీం మెంబర్స్కి ఎంకరేజ్మెంట్ అండ్ ఫ్రీడమ్ ఇచ్చింది. నిన్న కూడా మీరు గమనించండి, విష్ణుప్రియ అండ్ ప్రేరణ గొడవలో కూడా అభయ్ వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవాలి అని చెప్పడంతో బిగ్ బాస్ ఏం చేస్తాడో చేసుకోండి అనడంతోనే గొడవ పెద్దదైంది. సో అభయ్ క్లాన్ చీఫ్గా వర్స్ట్.